ఇంతవరకు మనము ఎవరెవరిని చూసామేమన్నా గుర్తుందా? అబ్రహామును చూసాం. అబ్రహాము ఎంతో నమ్మకంగా దేవుని వెంబడించాడు. వృద్ధాప్యములో కూడా ఇంకా ఆశతో, నిరీక్షణతో, విశ్వాసంతో వెంబడించాడు. కానీ చివరికి తాను కూడా అనుకున్నాడు, ఇంత నమ్మకంగా వెంబడించిన నాకు దేవుడు ఇవ్వట్లేదే అని బాధపడి ఎన్నిసార్లు ఇబ్బంది పడ్డాడో. ఒకరోజు అన్ననే అన్నాడు, ఇక నువ్వు నాకు ఇచ్చేటట్లు లేవులే నాయనా, ఈ దమస్కు వాడైనటువంటి ఎలియాజరే నా ఇంటికి వారసుడు అని ఆ భ్రమలోనికి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీకు ఖచ్చితంగా ఇస్తానన్నాడు. ఇచ్చాడు. దేవుడు తనకు అన్యాయం చేయలేదు. తర్వాత ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాం? గుర్తుకు లేదా? షూనేమీయురాలైనటువంటి స్త్రీ, తర్వాత సారెపతు విధవరాలు, ఇంకా హన్నా. ఈ రీతిగా వీళ్ళందరి గురించి మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందులో ఏ ఒక్కరికి కూడా దేవుడు అన్యాయం చేయలే. అన్నాకు కూడా గర్భఫలం లేదు, ఎంతో బాధపడింది, విసికి వేసారిపోయింది, ఇక కలగదు, ఇక కుదరదు అనేటటువంటి పరిస్థితుల్లో చిట్ట చివరిగా ఒక భారము దేవుని మీద వేసింది. అయ్యా, నువ్వు నా కుమారునిస్తే వాడిని నీకే తిరిగి ఇచ్చేస్తాను నాయన. ఇంతకాలం వేచి చూసి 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 నాకు కూడా ఇక అలసిపోయింది, నువ్వు ఇస్తావు ఇవ్వవు కానీ ఈ ఒక్కసారి అడిగి చూస్తున్నాని, నువ్వు అన్యాయం చేసేవాడు కాదని అడిగి చూసింది, దేవుడిచ్చాడు. ఆమెకు అన్యాయం చేయలే. షూనేమీయురాలైనటువంటి స్త్రీ దైవజనుడు ఆ ప్రాంతానికి ఎప్పుడు వస్తున్నా వెళ్తున్నా అతనికి చక్కటి భోజనం పెడతా ఉన్నది, చక్కటి భోజనం పెడతా ఉన్నది, కావలసినవన్నీ సమకూరుస్తూ ఉన్నది, ఏది కావాలో అది సమృద్ధిగా ఇస్తా ఉన్నది. తన కొరకు, దైవ సేవకుని కొరకు తన ఇంటి మిద్దె మీద ఒక ఇల్లు కట్టేసింది, ఒక రూమ్ వేసి మంచము బల్ల పీఠము పెట్టి వచ్చినప్పుడల్లా అక్కడ బస చేయడానికి, ఉండడానికి, తినడానికి అన్ని ఏర్పాట్లు చేసేసింది. కానీ తన జీవితంలో తనకు సంతానం లేదు. ఏనాడు చెప్పుకోలేదు దైవజనుని దగ్గరకు వచ్చి. దైవజనుడు అన్నాడు, ఏందయ్యా ఆమె బాధ ఏంటి అని అంటే, పిల్లలు లేరయ్యా.
ఏమ్మా నువ్వేం బాధపడకు, వచ్చే సంవత్సరం లోపు నీకు అవుగిట పండంటే బిడ్డ ఉంటాడని చెప్పగానే, అయ్యా నాతో అబద్ధాలు ఆడకండి అయ్యా, నేను దాని కొరకు మీరు నాకేదో చేస్తారని నేను చేయట్లేదు, మీరు దైవజనులు కనుక చేయుట మీకు ఉపకారము చేస్తే, మీకు ఆతిథ్యము చేస్తే మాకు దీవెన అనే ఉద్దేశంతో చేస్తా ఉన్నానని చెప్పినప్పుడు, నువ్వు అలా చేసినా కానీ దేవుడు నాకు చెప్పిన మాట ఇది అని దైవజనుడు చెప్పెళ్ళాడు. కుమారుడు పుట్టాడు, పెరిగి పెద్దయ్యాడు. కాస్త బుద్ధి తెలిసినటువంటి తరుణంలో, చిన్నతనంలో పసితనంలో ఉంటుండగా అలా తిరుగులాడే స్థితికి వెళ్ళి వచ్చేసాడు. చేనులోకి వెళ్ళినప్పుడు తండ్రితో పాటు సరదాగా చేనులోకి వెళ్ళినప్పుడు అక్కడ తల పట్టుకొని మరి అక్కడే చాలా అల్లకల్లోలమైనటువంటి స్థితిలో పడిపోతున్నటువంటి తరుణంలో కాస్త అయోమయం చేస్తున్నప్పుడు తండ్రి తీసుకొచ్చి తల్లికి అప్పచెప్పాడు. ఆమె వాడిని బుజ్జగించి లాలన చేసి పడుకోబెట్టి తన తొడ మీద పడుకోబెట్టగానే కుమారుడు చనిపోయాడు. ఆ చనిపోయిన కుమారుని అక్కడే వదిలిపెట్టి, ఏ దైవ సేవకుని రూములో ఉన్నదో ఆ రూములో వదిలిపెట్టేసి దైవజనుడి దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా నేను ఆ రోజు నేను చెప్పాను కదా నాతో అబద్ధం ఆడవద్దు అని, నేను ఇవ్వమని చెప్పానా, నా కుమారుని ప్రార్థన చేయమన్నానా, చేశావు, ఇదిగో దేవుడు నాకు కుమారుడు ఇచ్చాడు, అయితేనేమి ఈ రోజున వాడు చనిపోయాడయ్యా, ఎందుకు నాకు ఇంత అన్యాయము అనే విధంగా బాధపడుతూ ఉన్నది. దైవజనుడైనటువంటి ఎలీషా ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి అబ్బాయి మీద 3 సార్లు ఆ బోర్ల బొక్కల పడుకొని ప్రార్థన చేసి తన ఊపిరి తనలో ఊదినప్పుడు ప్రేమణ దోంబిడ్లారా ఆ కుమారుడు లేచి దిగ్గున లేచి కూర్చున్నాడు. అంతవరకు ఏమున్నది, ఎంత అన్యాయమయ్యా, ఇచ్చినట్టే ఇస్తివి తీసుకుంటివి, అన్యాయం అనిపించింది ఆ స్త్రీకి. తర్వాత దేవుడు తనకు అన్యాయము చేయలేదు అని ఆత్మీయ సత్యాన్ని తాను గుర్తెరిగింది. అదే సందర్భంలో సారెపతు విధవరాలు కూడా, మనకు సారెపతు విధవరాలు స్టోరీ అంటే అందరికి ఇష్టం. మనం ఎక్కడి వరకు చదువుతామంటే ఆమె కరువులో ఉన్నది, ఒక పూట భోజనం చేసి తాను తన కుమారుడు తినేసి చనిపోతారు, చనిపోదాం అనుకున్నారు. లాస్ట్ భోజనం, లాస్ట్ సప్పర్ వాళ్ళకు, లాస్ట్ డిన్నర్ తినేసి చనిపోదాం అనుకున్నారు. ఇక అప్పుడు దైవజనుడు వెళ్ళి, వాళ్ళకే తినడానికి తికాన లేదు, ఈయన వెళ్ళి నాకు ముద్ద పట్టుకరామ్మా, గిన్నెలో నీళ్లు తీసుకురామ్మా అని అంటాడు ఈయన. మా దగ్గరనే లేదు స్వామి, ఏదో నీళ్ళు అడిగావు, నీళ్ళు ఇవ్వడానికి వస్తూ ఉంటే మళ్ళీ భోజనం అడుగుతూ ఉన్నావు. సర్లేమ్మా మీ పరిస్థితి నాకు తెలుసు, కానీ దేవుడు నన్ను ఊరికే పంపించలేదు ఈ చోటకి, దేవుడు చెప్తాను నేను వచ్చాను. ఫస్ట్ మీరు చేసుకునే రొట్టెల్లో మొట్టమొదటి ముద్ద, మొట్టమొదటి రొట్టె నా దగ్గర పట్టుకరా. పట్టుకొచ్చిన తర్వాత ప్రేమణ దోంబిడ్లారా, అతడు ఆశీర్వదించిన వెంటనే ఒక్క పూట భోజనము పెట్టినందుకు దైవజనునికి 3.5 సంవత్సరాలు పోషింపబడ్డారు. నూనె ఆ బుడ్డిలో నూనె తక్కువ కాలేదు, తొట్టిలో పిండి అంతా సమృద్ధే. బాగుంది కదా. ఇప్పుడు ఆ కుమారుడే, ఏ కుమారుని పట్టుకొని ఏ కుమారునికి చివరి భోజనం పెట్టి ఆ రాత్రి తినేసి చనిపోదాం అనుకున్నారు, ఆ కుమారుడే మరలా కాయలాబడి మరణించాడు. మరణించిన తర్వాత, అయ్యా ఇన్నాళ్ళు మా కుటుంబం గురించి ప్రార్థన చేశావు, మా ఇంట్లో ఉన్నావు, నీకు భోజనం పెట్టాను, మా కుమారునికి మరి చక్కగా ప్రార్థన చేశావు, ఇదిగో ఈ రోజున చచ్చిపోయాడయ్యా, ఏంటి పరిస్థితి అన్నప్పుడు, ప్రేమణ దోమ బిడ్లారా, ఆ దైవజనుడు వెళ్ళి ఇదిగో ముమ్మారు తన మీద పడుకొని ప్రార్థన చేసినప్పుడు గొప్ప అద్భుతం కలిగింది. చనిపోయిన కుమారుడు తిరిగి బ్రతికాడు. హల్లెలూయా. ఈ విషయము చాలా అరుదుగా వింటూ ఉంటాం మనం. సారెపతు విధవరాలు అనగానే కరువులో ఆహారం లేని పరిస్థితుల్లో లాస్ట్ భోజనం తిని చనిపోతున్నటువంటి వేళలో దైవజనుడికి భోజనం పెట్టినందున 3.5 సంవత్సరాలు తొట్టిలో పిండి బుడ్డిలో నూనె తక్కువ కాలేదు, పోషింపబడ్డారు అనేదే తెలుసు. కానీ ఆ తదనంతరం జరిగిన సంఘటన ఏంటంటే తన కుమారుడు చనిపోయాడు. చనిపోయిన కుమారుని దేవుడు బ్రతికించి తనకు న్యాయము చేశాడు. ఆమె అనుకుంటుందా లేదా, 3.5 సంవత్సరాలు నేను పోషించాను నైనా, నీ సేవకుని పోషించాను నైనా, నాకేం కలిగింది, నాకేం మేలు కలిగింది? నా కుమారుడు చనిపోయాడు, ఏ కుమారుని చూసుకొని బ్రతుకుతున్నాను? నాకు వైపు భర్త లేడు, ఉన్నది ఒక్కడే, బంధుమిత్రులు ఎవరు లేరు, ఏదో దూరాన్ని ఇక్కడ వచ్చి బ్రతుకుతా ఉన్నాను. ఆ ఉన్న ఒక్కరిని కూడా తీసేసుకుంటే నేను ఎలా బ్రతికేది స్వామి? ప్రేమణ దోమ బిడ్డలారా, కుమారుని దేవుడు బ్రతికించి తనకు న్యాయము చేకూర్చాడు.
Audio Jungle.